ప్రైజ్ లార్డ్ పిల్లలు, ఈరోజు మీకు నేను దేవుడు ఏ విధంగా ఈ సృష్టి అంతా చేశాడనే విషయాన్ని చెప్తాను. బైబిల్లో ఒక మాట ఉంది, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దీని అర్థం ఏమిటంటే, దేవుడు మొదటగా కొంతమంది దేవదూతలను తయారు చేశాడు. వాళ్ళల్లో గాబ్రియేలు దూత. ఆ గాబ్రియేలు దూతకు కూడా ఇంకా తన కింద చాలామంది దేవదూతలు ఉంటారనమాట. భూలోకంలో ఏదన్నా సందేశం ఇవ్వాలి అంటే ఆ గాబ్రియేలు దూత వచ్చి ఆ సందేశాన్ని చెప్పటం అనేది జరిగిద్ది. అదేవిధంగా మికాయేల్ దూత, మికాయేల్ దూత కింద కూడా చాలామంది దేవదూతలు ఉంటారు. ఆ మికాయేల్ దూత యుద్ధాలు ఏదన్నా జరుగుతున్నప్పుడు తను ముందుగా ఉండి ఆ యుద్ధాల్ని జరిగిస్తాడనమాట. అదేవిధంగా ఇంకొక దేవదూత సాతాను లేదంటే లూసిఫర్, ఇతని కింద కూడా చాలామంది దేవదూతలు ఉంటారు. అయితే తినికిచ్చిన టాలెంటు, తినికిచ్చిన ఆ గిఫ్ట్లను బట్టి తను బాగా గర్విస్తాడనమాట. గర్వించి నేను దేవునితో సమానంగా ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఎలా ఉంటుందన్న గర్వం తనలోకి వచ్చిద్దనమాట. ఆ విధంగా దేవుడు తనలో ఆ గర్వం, ఆ ఆలోచన ఉందని తెలుసుకొని ఆ సాతానుతో సమూహం మొత్తం దేవదూతల్ని పాతాళంలోకి పడవేసేసాడనమాట. అప్పుడు ఏమైందంటే ఈ సాతానికి చాలా కోపం వస్తుంది దేవుడి మీద. ఎలాగైనా దేవుడి మీద పగ తీర్చుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో దేవుడు ఏం చేశాడంటే, దేవుడు కింద చూసినప్పుడు చీకటిగా ఉంది. చీకటిగా ఉన్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే వెలుగు కలుగునుగాక అని పలికాడు. పలికినప్పుడు వెలుగు కలిగిందనమాట. దేవుడు ఏం చేశాడు, వెలుగుని చీకటిని వేరుపరిచి వెలుగుకి పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు. అస్తమయము ఉదయం కలుగగా ఒక దినం అయిపోయిందనమాట. మళ్ళా దేవుడు రెండో రోజు ఏం చేశాడు అంటే, జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునగాక అని పలికెను. దేవుడు ఆ విశాలం చేసిన విశాలము క్రింద జలములను విశాలం మీది జలములను వేరుపరచగా ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయము ఉదయం కలుగగా రెండవ దినమాయెను. అంటే ఆకాశం పైన కూడా కొంత వాటర్ ఉందని అర్థం అనమాట. అయితే మూడో రోజు దేవుడు ఏం చేశాడు, ఆకాశం క్రిందనున్న జలాలన్నీ ఒక చోటకి వెళ్ళిపోయి ఆరిన నేల కనబడును గాక అని పలికాడు. ఆ విధంగానే ఆరిన నేల ఏర్పడింది. దానికి భూమి అని పేరు పెట్టాడు. ఈ నీళ్ళన్నీ ఒకవైపుకి వెళ్ళినాయి కదా, ఆ నీళ్ళకేమో దేవుడు సముద్రాలు అని పేరు పెట్టాడనమాట. ఈ భూమి గడ్డిని, విత్తనాలు ఇచ్చు చెట్లను, ఫలవృక్షాలను, చెట్లను ఈ భూమి పుట్టించునుగాక అనంగానే చెట్లు, మొక్కలు, గడ్డి అన్నీ మొలిచేసినాయి. ఆ విధంగా మూడో రోజు అయిపోయిందనమాట. నాలుగో రోజు ఏం చేశాడు దేవుడు తెలుసా? ఈ భూమికి వెలుగునివ్వటానికి, పగటికి వెలుగునివ్వటానికి పెద్ద జ్యోతిని అనగా సూర్యుడిని తయారు చేశాడు. రాత్రి వెలుగునివ్వటానికి చిన్న జ్యోతి అనగా చంద్రుడిని కలగచేసి నక్షత్రాలని అన్నిటినీ ఆకాశంలో పెట్టాడనమాట. తర్వాత ఐదో రోజు దేవుడు ఏం చేశాడు తెలుసా? సముద్రంలో చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలు, సముద్రంలో ఉండే ప్రతి పురుగు కలుగునుగాక అనంగానే ఆ వాటర్లో నుంచే అవన్నీ పుట్టుకొచ్చేసేసినాయి. తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షులు, భూమి మీద ఎగిరే పక్షులు కలుగునుగాక అనంగానే ఆ పక్షులు కూడా ఏర్పడ్డాయి అన్నమాట. ఆ విధంగా ఐదో రోజు అయిపోయిందనమాట. ఆరో రోజు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పురుగులు, జంతువులు, పశువులు ప్రతిదీ భూమి మీద పుట్టించునుగాక అని పలకంగానే ఆ విధంగా జీవులన్నీ పుట్టినాయి. తర్వాత దేవుడు ఏం చేశాడంటే మన స్వరూపంలో మన పోలికన మనుషులను చేద్దామని చెప్పేసి ఒక మట్టితో బొమ్మని చేసి అతని యొక్క నాసిక రంధ్రాలంటే ముక్కుల్లో దేవుని యొక్క ఊపిరిని ఊదంగానే ఆ మట్టి బొమ్మ జీవంతో నిలబడిందనమాట. మాంసము, ఎముకలు అన్నీ ఏర్పడి ప్రాణం వచ్చేసేసి ఒక మనిషిగా కూర్చున్నాడు. అతనికి దేవుడు ఏం చేశాడంటే ఆదాము అని పేరు పెట్టాడు. తర్వాత దేవుడు జంతువుల్ని, పక్షుల్ని దేవుడు సృష్టించిన ప్రతిదీ ఆదాము ముందుకు తీసుకొస్తే ఆదాము వాటికి పేర్లు పెట్టాడు. ఇప్పటికీ అవే పేర్లు ఆ జంతువులకి. ఆదాముకి గాఢ నిద్ర కలగజేశాడు. కలగచేసి ఆదాము యొక్క పక్కటెముకలో నుంచి ఎముక తీసి దానికి మాంసంతో పూడ్చి దేవుడు అమ్మాయినిగా తయారు చేసి ఆదాము దగ్గరకు తీసుకొచ్చాడు. అప్పుడు ఆదాము నాలో నుంచి తీయబడింది కాబట్టి నారి అనపడునని చెప్పేసి చెప్తాడనమాట. ఆ విధంగా ఏడో రోజు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఇంక ఈ పనంతా ముగించేసేసుకొని విశ్రమించాడు. ఆ దినాన్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించాడు అనమాట. ఈ విధంగా దేవుడు 6 రోజులు ఈ సృష్టి అంతటిని చేసి మనకిచ్చాడనమాట. సృష్టిని చేసిన తర్వాతే మనిషిని చేశాడు. ఓకేనా? ఆ విధంగా ఈ మనిషిని తన భార్యని తీసుకెళ్ళి ఏదేను తోట అని ఒక తోటను తయారు చేసి అక్కడ అన్ని చెట్లు ఉంటాయి. అక్కడ పెట్టి అక్కడ ఇంకొక చెట్టు ఉంది, మంచి చెడులు తెలియజేసే ఒక చెట్టు ఉందన్నమాట. ఆదాంకి ఏం చెప్తాడంటే, అవ్వకి ఆదాంకి ఈ చెట్టు ఫలం మాత్రం మీరు తినొద్దు, ఈ తోటలో ఉన్న ప్రతిదీ తినండి అని చెప్తాడనమాట. ఓకే దేవా అని చెప్పేసి అంటాడు. రోజు దేవుడు వచ్చి అవ్వ ఆదాంతో మాట్లాడుతా వాళ్ళతో టైం గడుపుతా ఉండేవాడు అనమాట. ఒకరోజు ఏమైందంటే ఈ లూసిఫర్ కింద పడిపోయాడని చెప్పాను కదా, ఆ సాతాను ఏం చేస్తాడు, అది ఒక దేవదూత ఆత్మ అనమాట. అది పాములోకి వస్తాడు. ఆ సాతాను వచ్చి ఆ పాములో చెట్టు మీద ఉంటాడనమాట. ఉండి అంతలోకి అవ్వ ఒక్కతే కనిపించిద్ది. ఆ పాము అనిద్ది, అప్పుడు జంతువులన్నీ మాట్లాడతాయి అనమాట. ఆ పాము అనిద్ది, ఈ చెట్టు, ఈ ఏదెను తోటలో ఉన్న చెట్లు ఫలాలు మీరు ఏం తినకూడదా అనిద్ది. అనగానే అవ్వేం చెప్పిద్ది, లేదు లేదు, మేము ఈ మధ్యలో ఉన్న ఈ చెట్టు యొక్క ఫలం మాత్రం తినకూడదు, ముట్టకూడదు అని చెప్పిద్ది. అంటే అవునా, ఒకసారి ముట్టుకొని చూడు, ఏమవ్వదు, నువ్వు దేవదూతలాగా అయిపోతావు అనగానే చిన్నగా వెళ్ళి అవ్వ దాన్ని ముట్టుకోగానే చనిపోదనమాట. ఓ నిజమే కదా, నేను చనిపోలేదు కదా అని చెప్పేసి దాన్ని తీసుకొని తినిద్ది. తిని వెళ్ళి తన భర్తకి ఆదాముకు కూడా ఇచ్చిద్ది. ఆదాము కూడా తింటాడనమాట. తినంగానే ఇంకా వాళ్ళిద్దరికీ భయమేసి ఒక చోట దాక్కుంటారు. అంతలోకి సాయంత్రానికి దేవుడు వస్తాడు. ఆదామా ఎక్కడున్నావు అంటే, నేను దాక్కున్నానయ్యా అంటాడు. ఎందుకు దాక్కున్నావు నువ్వు, నేను తినొద్దన్న ఫలాన్ని తిన్నావా అనగానే, అవును ఈ అవ్వే నాకు ఇచ్చింది అని చెప్పేసి అంటాడు. అనగానే అవ్వ నువ్వు ఎందుకు అలా చేసావు అనగానే, లేదు ఆ పాము నన్ను మోసపరిచింది అంటది అనమాట. పాము ఎందుకు నువ్వు ఆ అవ్వను మోసపరిచావు అని దాన్ని గద్దించి, ఇక్కడి నుంచి నువ్వు నీ పొట్టతోనే పాకుతావు. అప్పుడు పాములకి కూడా కాళ్ళుండేవి. అప్పుడు దేవుడేమన్నాడు, నువ్వు నీ పొట్టతోనే పాకుతావు, మన్ను తింటావు అని చెప్పేసి, ఇంకొకటి ఏమంటాడు, ఈ మనుషులని తలను చితక్కొడతారు అని చెప్తాడనమాట. అవ్వకేం చెప్తాడు, నువ్వు నేను తినొద్దన్న ఫలాన్ని తిన్నావు కాబట్టి ఇంకా నీ యొక్క ఎంతో శ్రమపడి నువ్వు పిల్లల్ని కంటావని చెప్తాడనమాట. ఇంకా ఆదాంకి ఏమంటాడంటే, నువ్వు ఇలాగా నేను చెప్పిన మాట వినకుండా పాపం చేసావు కాబట్టి ఇక్కడి నుంచి నువ్వు చెమటోర్చి కష్టపడి నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకొని తింటారు అని చెప్పేసి, ఇంక ఏదైనా తోటలో ఉండొద్దని చెప్పేసి ఒక జంతువుని చంపి ఆ జంతువు యొక్క చర్మంతో వాళ్ళిద్దరికీ బట్టలు కుట్టిస్తాడనమాట దేవుడు. కుట్టి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆ తోటలో నుంచి వెళ్ళిపోండి అని చెప్తాడు. ఆ తోట చుట్టూ కెరూబుల్ని, అగ్నిజ్వాల ఖడ్గాల్ని పెట్టేస్తాడనమాట. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారనమాట. ఇదంతటికీ కారణం ఏమిటి? దేవుడు తినొద్ద ఫలాన్ని తినటం వల్ల. దేవుడు తినొద్దు అన్నదాన్ని తిన్నప్పుడు, దేవా నేను తప్పు చేశాను క్షమించు అంటే చాలా బాగుండేదేమో, కానీ వాళ్ళు క్షమాపణ అడగలేదు. అవ్వేం చేసింది, ఈ పాము నన్ను మోసపుచ్చింది అంది. అలా కాకుండా నన్ను క్షమించయ్యా అంటే దేవుడు క్షమించేవాడే. ఆదాం కూడా అవ్వ మీద చెప్పాడు. అలా కాకుండా నన్ను క్షమించయ్యా, నిజమే నువ్వు తినొద్దన్నది నేను తిన్నాను క్షమించు అంటే దేవుడు క్షమించేవాడే. ఆ విధంగా మనం కూడా ఇతరుల మీద నెపాలు మోపకూడదనమాట. అవును, నాదే తప్పు, డాడీ నేనే తప్పు చేశాను, మమ్మీ నేనే తప్పు చేశానని మన తల్లిదండ్రుల దగ్గర, మనం ఎవరి దగ్గర తప్పు చేస్తామో వాళ్ళ దగ్గర ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు, ఆ మనుషులు కూడా క్షమిస్తారు. ఓకేనా? ఏదన్నా తప్పులుంటే క్షమాపణ అడుగుతారు కదా పిల్లలు. ఇంకొక విషయం అర్థమైందా? దేవుడు మనము ఈ లోకంలో పుట్టకముందే మనకు కావలసిన ప్రతిదాన్ని ఈ లోకంలో సృష్టించి ఆ తర్వాతే మనల్ని ఈ లోకంలోకి తీసుకొస్తున్నాడు అనమాట. ఎంతో ప్రేమ కదా మనమంటే దేవుడికి. ఇంతగా ప్రేమించే దేవుణ్ణి మీరు మీ సురక్షకుడిగా స్వీకరిస్తారు కదా. పిల్లలు, సాతానైతే తనకిచ్చిన టాలెంట్స్ని, దేవుడిచ్చిన గిఫ్ట్లను బట్టి గర్వించి తన స్థానాన్ని నుంచి కోల్పోయాడు. ఆ విధంగా మనం ఉండకూడదనమాట. దేవుడు మనకి ఏదన్నా ఇస్తే దేవుడికి మనం thanks చెప్తానే ఉండాలి. అంతేకాని వాటిని బట్టి మనము అతిశయపడకూడదు, గర్వపడకూడదు అనమాట. ఓకేనా పిల్లలు? ఇంకొక విషయం మీకు అర్థమైందా? దేవుడు ఈ మానవుని సృష్టించి చాలా సంతోషంగా వాళ్ళతో గడుపుతున్నాడన్న కోపంతో సాతాను దేవుడికి మనిషిని దూరం చేయాలన్న ఆలోచనతోనే ఆ ఏదెను తోటలోకి వచ్చేసాడనమాట. అందుకని సాతాను యొక్క పనులు మనం గ్రహించాలి, తెలివిగా ఉండాలి. ఎక్కడ ఎటువంటి విషయంలో పాపంలో శోధనలో పడిపోకూడదు. దేవుని సహాయం కొరకు అనునిత్యము ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఓకేనా?